మా యాదవ్ సోదరులు కొంతమంది ఆత్మీయ సమ్మేళనం అని పెట్టారు. అది టీడీపీ సమ్మేళనమా, ఆత్మీయ సమ్మేళనమా, బీసీ సమ్మేళనమా అనేది వాళ్ళకే వాళ్ళకే తెలియకుండా ఏదో పెట్టేశారు హడావుడిగా. అక్కడికి వచ్చిన వాళ్ళు ఆ డయాసిస్ మీద యాదవులే కూర్చోవాలి అనుకుంటే ఎవరెవరో కూర్చున్నారు. మా యాదవ్ సోదరులకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వలేదు. ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడాల్సింది ఈరోజు ఒకసారి మా యాదవ్ సోదరులు ఎంతమంది ఉండారో చూడండి. గతంలో ఇదే యాదవ్ సోదరులు టీడీపీ సో టీడీపీలో ఉండేవాళ్ళు. అప్పుడు పట్టుమని కాంగ్రెస్లో ఐదుగురు ఆరుగురు ఉండేవాళ్ళము. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసే అకృత్యాల వల్ల జీర్ణించుకోలేక మా యాదవ్ సోదరులు, మా బీసీ కులాలు టీడీపీకి టీడీపీ పార్టీకి దూరం అవుతూ వచ్చారు. స్వర్గీయ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న యాదవులు, బీసీలు ఉన్న సముచిత స్థానం ఈరోజు ఈ టీడీపీలో ఉందా? కళ్ళబుల్లి మాటలు మాట్లాడతావే. ఈరోజు ఎలక్షన్ వచ్చేలేక యాదవులు గుర్తుకొచ్చారా? పట్టణంలో ఏ సమస్య వచ్చినా కూడా ఇది అన్నా అని చెప్తే మా అందరం కలిసి మా వాసన రెడీగా ఉండి ఆ సమస్యను తీర్చేవాడు మా వాసన. ఈరోజు ఇంతకాలం ఆడుండవు. ఇందాక మా రామచంద్రరావు మాస్టర్ గారు అన్నప్పుడు అన్న అన్న విషయం, కరోనా టైంలో ఎక్కడుండవు, మీ చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు? ఈరోజు మా ప్రణీత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తోలాడుతున్నారే. అతను చూస్తే మీకు ఉత్త కాదు, కల్లో కూడా వస్తున్నాడు, కల్లో నిద్ర మీకు నిద్ర పట్టడంలా. రానున్న రోజుల్లో భావితరాలకి మా ఒంగోలు టౌన్కి మంచి నాయకుడు, యువజన నాయకుడు మా ప్రణీత్ రెడ్డి గారు. అతను చూసి మీరు భయపడతా ఉన్నారు. స్పష్టంగా అర్థమవుతుంది. పట్టణ ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. నిన్న జరిగిన మీటింగ్లో నువ్వు నోటికొచ్చినాడు అవాకులు చవాకులు మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడుతున్నావే, నీకేం తెలుసు మా వాసన గురించి? నిన్నగాక మొన్న పట్టణ ప్రజల్లో ఎనభై ఎనభై ఐదు నుంచి మేము వాసన పక్కనే ఉన్నాము. మా వాసన గురించి నీకేం తెలుసు? నీ దగ్గర ఉన్న మా కొంతమంది మా వాళ్ళు మాట్లాడుతున్నారు. మా వాసన చేతి వాళ్ళు మా వాసన చేతుల మీదుగా తీసుకున్న సహాయాన్ని కూడా మర్చిపోయిన వాళ్ళు డయాస్ మీద కూర్చొని ఇష్టం వచ్చినట్టు మా వాసన గురించి మాట్లాడుతున్నారే. నేనే ప్రత్యక్ష సాక్షిని. ఐదు లక్షల రూపాయలు నా చేతులతో తీసుకుని ఒక మనిషికి ఇచ్చా. నేను ఎందుకులే పేర్లు చెప్పడం అనవసరం, ఆ మనిషికి తెలుసు. మా వాసన ఐదు లక్షల రూపాయలు నా చేత తెప్పించి వాసన ఐదు లక్షలు ఇప్పించాడు. నువ్వు ఎమ్మడే బట్టి టీడీపీలో చేరావు. అది ఈరోజు ఆ టీడీపీలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వాలకు చెప్తున్నా కదా, వాసన విలువ మీకు అందరికీ తెలుసు, వాసన మంచితనం మీకు తెలుసు. కానీ మీరు చేసిన ఈ పనికి ముఖం చెల్లక అవతలకు పోయి ఈరోజు అవాకులు చవాకులు పేలుతున్నారే వాసన గురించి. వాసన గురించి ఏం తెలుసు? కరోనా టైంలో జనాలందరూ చచ్చిపోతూ ఉంటే, ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటే, ఒకరింటికి పోవాలన్నా కూడా భయపడతా ఉంటే, ఆ టైంలో మన ఎన్ని పడకలు పెట్టి అతను సొంత నిధులతో పెట్టి ఎన్ని ఎన్ని చేశాడు. మర్చిపోయారా మీ అన్ని? జనాలు మర్చిపోలేదు. ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఏదో మా ఇద్దరు ప్రభోగా ప్రభోగాలు పెట్టి మా ఇద్దరు కుర్రాళ్ళని తీసుకెళ్ళి మా నాయకులను ఇద్దరు తీసుకెళ్ళినందు మాత్రాన యాదవ సోదరులు మొత్తం యాదవపాలెం మొత్తం వచ్చేసినట్టుగా ఒక బిల్డప్ ఇచ్చుకుంటూ తిరుగుతున్నారే మీరు. ఇదేమైనా మంచి పద్ధతా? మీ జనాలంతా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో మంచి తరుణంలో మీకు మంచి సమాధానం చెప్పేదానికి రెడీగా కాసుకొని ఉన్నారు. ఇది మాత్రం తథ్యం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అత్యంత మెజార్టీతో గెలిపించడానికి యాదవ సోదరులంతా రెడీగా ఉన్నారు.